నా పేరు కొత్తపల్లి రమేష్ గౌడ్, తెలంగాణ పవర్ లిఫ్టింగ్ అధ్యక్షుని. ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖమ్మం డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన tenth inter district power lifting association men and women వారికి, ఖమ్మం డిస్ట్రిక్ట్ వారికి శుభాకాంక్షలు చెబుతూ, మాకు ముఖ్య అతిథులుగా వచ్చిన ఏపీ నుంచి వచ్చిన కోటేశ్వరరావు గారికి అండ్ ప్రభాకర్ గారికి ముఖ్యమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఇందులో దగ్గర దగ్గర పది పదిహేను డిస్ట్రిక్ట్లు పాల్గొనడం జరిగింది. ఒక నూట యాభై దాకా స్టూడెంట్లు ఉన్నారు, మహిళలు కానీ పురుషులు కానీ. వీళ్ళందరూ విజయవంతం చేసి రెండు రోజులు అకామిడేషన్ ఖమ్మం డిస్ట్రిక్ట్ వారు ఇవ్వడము, ఫుడ్ ఏర్పాటు చేయడము, కొంచెం అకామిడేషన్గా వాయడం జరిగింది. పిల్లలు ఎంకరేజ్ చేస్తారు. మనస్ఫూర్తిగా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నాను. చాలా.
నమస్తే అండి, నా పేరు మనోజ్ కుమార్, ఖమ్మం డిస్టిక్ సెక్రటరీ మాట్లాడదాం. ఆల్రెడీ కాంపిటీషను రాష్ట్ర పోటీలు రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశాము. మళ్ళీ రెండోసారి ఈరోజు కాంపిటీషన్ కండక్ట్ చేయ జరుగుతుంది. దీనికి సహకరించిన స్టేట్ సెక్రటరీ గారికి, జోసఫ్ బాయ్కి అండ్ ప్రెసిడెంట్ రాఘేంద్ర రమేష్ గౌడ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే చీఫ్ గెస్ట్ వచ్చిన సౌత్ ఇండియా సెక్రటరీ అయిన కోటేశ్వరరావు గారు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ కామ ఈ గేమ్ పవర్ లిఫ్టింగ్ అనే గేమ్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి మా జిల్లాలో మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఒక స్టేట్ మీటింగ్ కాదు, లాస్ట్ టైం కూడా మేము ఖమ్మం జిల్లాలో మూడు డిస్ట్రిక్ట్ మీట్లు పెట్టాము. ఈ ఇయరే దీన్ని ఇంకా డెవలప్ చేయాలి, దీన్ని ఇంకా ఎంకరేజ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మా గేమ్ మేము దానికి గట్టిగా కృషి చేస్తున్నాము. అయితే ఈ కాంపిటీషన్కి వచ్చేసి మాకు రెండు రోజుల భోజనాలు వచ్చేసి మటుకు వద్దిరాజు రవిచంద్ర గారు మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఆయనకి మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే మాకు కాంపిటీషన్ హాల్ ఫ్రీగా ఇవ్వడం జరిగినది, అది అబ్దుల్ హసన్ గారికి ధన్యవాదాలు చెప్పుకున్నాము. ఈ కాంపిటీషన్ మా అమ్మాలో ఉండి నడిపిస్తున్న మా వ్యక్తి ఒకరు రాపతి రాజా గారు, ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఈ ఈసారి ఈ కాంపిటీషన్ ఇంతమంది మాకు సపోర్ట్ చేసినందుకు మరొక విధంగా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే మా గేమ్ వచ్చేసి పవర్ లిఫ్టింగ్ అనేది ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలని ఆశ నాకు. క్రికెట్, కబడ్డీ, ఇంకా అంటే అదర్ గేమ్స్ అన్నీ బాగానే డెవలప్ అవుతున్నాయి. దానికి ఫండ్స్ కానీ ఏదైనా కానీ చాలా ఎక్కువ వస్తున్నాయి. సపోర్ట్ కూడా గవర్నమెంట్కి వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. మా గేమ్ గుర్తించి కూడా మా గేమ్కు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఈ ఖమ్మంలో ఉన్న పత్రికా విలేకరులు కానీ మల్టీమీడియా కానీ ఎవరైనా కానీ మా గేమ్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ప్రతి కాంపిటీషన్కి వాళ్ళు వీడియో కానీ ఆడియో కానీ పేపర్ షీట్ కానీ ఇస్తున్నారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తున్నాను. ఇంకా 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 నాకు చేతనైనంతవరకు మ్యాక్సిమం నెక్స్ట్ సౌత్ ఇండియా కూడా అరేంజ్ చేద్దామని ఆలోచన ఉన్నాం. అంటే one by one by one అది కూడా చేయాలని కోరిక ఉన్నది. ఇక దాన్ని కూడా మేము సాధిస్తానని మనస్ఫూర్తి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, నాకు సపోర్ట్ చేసిన ప్లస్ మా క్లాసిక్ జిమ్ ఉంది, క్లాసిక్ జిమ్ కూడా మాకు వన్ ఆఫ్ the స్పాన్సరే జిమ్ ప్రొపరేటర్ నగినా మేడం కూడా మేము చెప్తున్నాము. తను నా వైఫే కాకపోతే అంటే అసోసియేషన్ పరంగా మేము అందరికీ ధన్యవాదాలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. అందరికీ మనస్ఫూర్తిగా వచ్చిన ప్లేయర్లకి నెక్స్ట్ లాస్ట్ టైము మాకు ఇంటర్నేషనల్ మెడల్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇంకా ఇంకా మెడల్స్ కొట్టాలి, ఇంకా మాది ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నా. వీళ్ళందరూ సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. Thank you.
Koteswararao, South Zone powerlifting association organise సెక్రటరీగా ఉంటున్నాను. మరి ఈరోజు ఖమ్మం డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిహెచ్ మనోజ్ కుమార్ జనరల్ సెక్రటరీ గారు ఈ యొక్క కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారు. సుమారు పదహారు డిస్ట్రిక్ట్ నుండి రెండు వందల యాభై మంది ప్లేయర్లు పాల్గొన్నారు. వారికి కావాల్సిన సదుపాయాలు కానీ, రిఫరీస్ కావాల్సిన సదుపాయాలు, అలాగే ప్లేయర్స్ కావాల్సిన సదుపాయాలు, భోజనం మరియు అకామిడేషన్ చాలా చక్కగా అరేంజ్ చేశారు. అలాగే నేను కోరుకుంటుంది ఏంటంటే సౌత్ జోన్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ గేమ్కి కొంచెం ప్రాధాన్యం ఇచ్చి వీరికి అన్ని విధాలుగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గేమ్లో చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. అలాగే ఇప్పుడే చెప్పారు మన సెక్రటరీ గారు, ఒక కేవనమ్మా
వంశీ బి వంశీ.
వంశీ అనే బి వంశీ అని కూడా జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ షిప్స్కి సెలెక్ట్ అయ్యారు. అది మాల్టాలో జరుగుతుంది, యూరోపియన్ కంట్రీలోని. దానికి నెక్స్ట్ మంత్ కాంపిటీషన్స్ ఉంటాయి. కావున మన తెలంగాణ రాష్ట్ర తరఫున మేము కోరుకుంటుంది అంటే మన వాళ్ళందరికీ కూడా సరైన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you అండి.
सबको नमस्कार। मेरा नाम Joseph James, Telangana power association secretary. And आज इधर जो champion tenth Telangana inter district equipped power lifting championship for men and women is conducted by Khammam district power lifting association, C H Manoj Kumar, secretary of this district. आज का चैम्पियनशिप में लगभग बारह डिस्ट्रिक्ट में से एक डेढ़ सौ खिलाड़ियाँ पार्टिसिपेट हो रहा है। आज अभी फिफ्टी नाइन सिक्सटी सिक्स का चैम्पियनशिप हो रहा है। कल लेडीज़ को और हैवी वेट का चैम्पियनशिप हो चुका है। कल तीन बजे तक क्लोजिंग सेरेमनी करने के लिए कोशिश कर रहा हूँ। हमारा ये चैम्पियनशिप में, ये गेम में हमारे को हमारा गवर्नमेंट से कुछ हेल्प और कुछ सपोर्ट अभी तक नहीं मिला है। मनोज अपने आप पब्लिक सपोर्ट से चैम्पियनशिप कर रहा है। सो हमारा एक निवेदन है, गवर्नमेंट भी अपने साथ दिए तो हमारा चैम्पियनशिप अच्छा हो जाता है। जैसे कि गवर्नमेंट बहुत गेम को, स्पेशली कबड्डी और क्रिकेट, ऐसा गेम को ज़्यादा सपोर्ट कर कर पैसा बहुत खर्चा कर रहे हैं, मगर अपन ऐसा आयरन गेम को गवर्नमेंट सपोर्ट करे तो ज़्यादा खिलाड़ी इसमें आ सकता है। एंड खम्मम डिस्ट्रिक्ट से भी इंटरनेशनल प्लेयर है। अभी आज जो चैम्पियनशिप कर रहे हैं खम्मम डिस्ट्रिक्ट, परसों हुआ जूनियर स्ट्रॉन्गमैन बन गए वंशी खम्मम डिस्ट्रिक्ट का, उन्होंने वर्ल्ड चैम्पियनशिप होने का सिलेक्शन भी हो चुका है। सो ऐसा हमारे स्टेट में से नंबर ऑफ प्लेयर्स इंटरनेशनल जा रहा है, मेडल भी ले रहा है।
सो मेरा एक निवेदन प्रार्थना है कि गवर्नमेंट अपनों को सपोर्ट करे तो बहुत अच्छा हो जाता बोलकर। Thank you.